విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కర్కాటకంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న కుజుడు ఇరవై ఆరవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు ఐదవ తేదీన వక్రారంభం చేసి ఇరవై రెండవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. సింహంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఐదవ తేదీన కన్యలో ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోనూ కేతువు కన్యలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో ఉన్న అనారోగ్య సమస్యలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. స్థలాలు లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు విద్యపై శ్రద్ధ తగ్గుతుంది. తద్వారా ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నందున శ్రద్ధ పట్టి చదవడం చాలా అవసరం. ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవచ్చును. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చివరి మాసం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారికి దూర ప్రాంతాలకు బదిలీలు కావడం లేదా విదేశాలకు వెళ్లే అవకాశాలు రావడం వంటి ఫలితాలు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక ధన వ్యయం ఉంటుంది. అంతకు మించిన ధన ఆదాయం కూడా ఉంటుంది. అయినప్పటికీ కొత్త రుణాలు ఇవ్వకపోవడం మంచిది. భాగస్వామి వ్యాపారంలో భాగస్వాముల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి చివరి వారం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. చివరి వారంలో అన్నీ సర్దుమణుగుతాయి. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అంతకు మించిన ధన ఆదాయం కూడా ఉంటుంది. కొనుగోలు అమ్మకాల విషయంలో ధనం ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ గత మాసంతో పోలిస్తే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సోమవారం రోజున అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.